ఈలోపు ఈ హాస్పిటల్లో మామూలుగా వెళ్తూ వస్తున్నటువంటి కొంతమంది వెళ్తూ ఉంటారు పక్కన, బతకడు పోతాడు. అరే ఏ మొన్న మావాడు కూడా ఇలాగైంది, ఉండడు, ఛాన్స్ లేదు, పోతాడు, ఇంపాసిబుల్, అవుట్. అరే అనగానే మళ్ళీ అలా చూసి అయ్యో పాపం ఇదేంటి పోతాడా అనగానే ఇంకోటి వస్తాడు. ఏమైంది? ఏమో సార్ పొద్దున అలా ఉన్నట్టుండే పడిపోయాడు, బాత్రూంలో పడిపోయి తీసుకొచ్చి ఆ బ్రెయిన్ హ్యామరేజ్ ఫినిష్, ఇంకా ఇంకొంటాడు, అన్నీ ఈడికి తెలిసినట్టే. ఇప్పుడు హాస్పిటల్లో అంత నేర్పుగలిగినటువంటి ఏళ్ల తరబడి చదివినటువంటి డాక్టర్లు చెప్పని మాట ఈడు చెబుతూ ఉంటాడు మనకి ఇక్కడ, అన్నీ మనకు తెలిసినట్టే. పాపం ఇక్కడ మనకేమో మనకి సంబంధించినటువంటి వ్యక్తి ఆ టైంలో ఆ ఎమోషన్లో మనం క్యారీ అవే అయిపోతాం. ఇప్పుడు మనకి సంబంధించినటువంటి వ్యక్తికి ఏదైనా ఎవరు ఏం చెప్పినా కూడా మనకి వినసొంపుగానే ఉంటుంది, వినేయాలి ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ఏదైపోతుందా వాళ్ళకి ఏమైపోతుందా అనే ఆశ మనకి, అనే భయం మనకి. ధైర్యాన్ని ఇవ్వకపోగా పర్లేదులే ఆ డాక్టర్లు చెప్తారని ఇవ్వకపోగా చంప చావు బతుకులు ఉన్నవాడిని చంపేయడం, వాడి మీద ఆశ పెట్టుకున్నాడు ఇంకా చంపేయడం, ఇలాంటి ప్రక్రియ ఈ మధ్య మన తెలుగు ఇండస్ట్రీలో మొదలైందండి. ఒక చిత్రం విడుదలవుతే అది ఎమర్జెన్సీ వార్డులో ఉన్న పేషెంట్ లాంటిది. వాడు బతుకుతాడా సస్తాడా అని అనుకునేటువంటి చుట్టాలు మేము, డాక్టర్లు ప్రేక్షకులు, దారిని పోయే దానేలు కొంతమంది విశ్లేషకులు. అరే అసలు సినిమాని తేల్చనివ్వండి అయ్యా, వాళ్ళు చెబుతారు. చచ్చిపోయాడు అనుకోండి, వాళ్ళు చెప్పారు అనుకోండి, ఓకే డన్ రెడీ, వదులుకుంటాం అసలు డన్ రెడీ, ఒప్పేసుకుంటాం, ఎస్. చచ్చిపోయాడా, ఎస్, నీకు నువ్వు నేర్చుకున్నావు, పోయాడు, ఓకే తీసుకొచ్చాను, పర్లేదు, ఓకే డన్, ఏముంది మనకి కావలసిన ప్రతి ఒక్కటి. ఇప్పుడు అందరూ ఈ ఒకానొక రోజు ఈ ప్రపంచాన్ని ఈ భూమిని వదిలి వెళ్ళిపోవాల్సిందే, ఎవరు.